హలో అండి. మా ఇంటి మెయిన్ డోర్ సింగిల్‌గా అంత safety కాదనిపించింది. గ్రిల్ పెట్టించాలని ప్లాన్ చేసి వీళ్ళకి చెప్పటం జరిగింది. వీళ్ళొచ్చి మొత్తం అంతా సెట్ చేస్తున్నారు. మా ముందే అన్నీ బిగిస్తున్నారనమాట. మా ముందే వర్క్ కూడా చేస్తున్నారు. అది నేను మీకు చూపించాలనుకున్నది.
कागज ये लगा रही।
మీరు కూడా మాలాగా అపార్ట్మెంట్ అయితే మీరు కూడా గ్రిల్ పెట్టించుకుంటే చాలా safety అండి. ఒకవేళ ఇప్పుడేమన్నా కష్టంగా ఉన్నా తర్వాత ఎప్పుడైనా నిదానంగా అయినా గ్రిల్ పెట్టించుకోవటం మంచిది.
నువ్వెంటు మీద ఇష్టాలు అనుకుంటున్నావు. పైనది పైకి బాగా వచ్చింది.
గ్రిల్ అయితే సెట్ చేశారు. దానికి నెట్ కూడా బిగిచ్చేస్తున్నాము. పనిలో పని అయిపోతుంది కదండి. మనం డోరు ఇట్లా ఓపెన్ చేసుకొని అయినా ఉండొచ్చు. అప్పుడు దోమలు లోపలికి రాకుండా ఉంటాయి. అందుకే నెట్ కూడా ఇప్పుడే పెట్టించేస్తున్నాము. ఫైనల్గా అయితే రెడీ అయిపోయిందండి. మా డోర్కి గ్రిల్ పెట్టటము, నెట్ బిగించటము అన్నీ అయిపోయినాయి. అనుకున్న పని అయితే చేసేసాము. ఓకేనా?